పేరు పెట్టి మనకు తెలియజేశారు అన్నమాట ఈ కార్యక్రమం అనేది మనం నిర్వహించడానికి మన ఈ ప్రాణాయామం అనగా వీడియో ఫోన్ తిన

భోజనం ముందే వరకు పెట్ చేస్తూ ఈ ముందే బాగా మంచి ఎక్సర్సైజ్ అలాగే రెండు ఐదు వేలని టచ్ చేస్తూ షోల్డర్ డౌన్ అలాగే రొట్టే షోల్డర్ షోల్డర్స్ నుంచి చేతులు స్ట్రైట్ గా మళ్ళీ ఆఫ్ స్ట్రేట్న మళ్ళీ ఆఫ్ స్ట్రెయిట్ నల్లగా డ్రాప్ చేస్తాం ఫస్ట్ ముందుగా రైట్ సైడ్ నడుముని క్విస్ చేసుకో అలాగే ఉండాలి నే రైట్ అయితే twist అయినప్పుడు వెనక్కి రైట్ సైడ్ దావించుకుంటారు ఇలాగా ఎల్ వై బై రైట్ మళ్ళీ లెఫ్ట్

ఇవన్నీ కూడా నెమ్మదిగా స్టార్ట్ చేసుకోండి జస్ట్ ఇలా పైకి అలా ఏపుడు చెయ్ మైండ్ 3000 ని కోయింట్ మడొస్తా కుంగరం మీద ఇన్హే

తారీఖు మనం యోగా మంత్ అనేది చేసుకుంటున్నాం ఇదే ఈ యోగా మంత్ మనకి గౌరవ ప్రధానమంత్రి గారు జూన్ ఇరవై ఒకటో తారీఖు వైజాగ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు అంతేకాకుండా మనం ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ లో సెలబ్రేట్ చేసుకుంటూ ఈ రోజు కదిరి టెంపుల్ ఆవరణంలో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం చేసుకుంటున్నాం చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమం విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ మీరందరూ కూడా యోగా అనేది ఒక మీరు పాటించగలిగితే మీ జీవితంలో మీ ఆరోగ్యానికి మానసికంగా అలాగే శారీరకంగా రెండు కూడా మీకు ఉపయోగం ఉంటుంది సో ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది ఇంత కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని మీరు ఆశిస్తూ సెలవు థ్యాంక్ యూ వార్డ్ కౌన్సిల్ వైస్ చైర్మన్ గారికి ఇంకొక వైస్ చైర్మన్ గారికి విచ్చేసినటువంటి పాల్గొన్నటువంటి సభ్యులందరికీ బాధ్యత మిత్రులందరికీ కూడా డరటి మార్నింగ్ శుభోదయం అతి ప్రాచీనమైనటువంటి నాగరికత భారతదేశ నాగరికత ఆ నాగరికతలో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా అనేది ఈరోజు ప్రపంచం జావత్ కూడా ఆకరిస్తున్నటువంటి సమయంలో యంగెస్ట్ కంట్రీ ఇన్ ద గా మనల్ని చూస్తున్న ప్రపంచం అంత కంట్రీగా ఈ దేశము ఉండాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి ఈ యోగా అనేది ఈ రోజున ఒక ట్రెండ్ అయిపోయింది ప్రపంచంలో చాలా మంది ఇప్పుడు ఆదర్మ బ్రిటన్ బాడీ హావ్ కంట్రోల్ అండ్ యువర్ మీ మున్సిపాలిటీ ఏకాగ్రత అనేది అద్గుతుంది ఎప్పుడైతే ఉపాస నిశ్వాసం మీద మీరు నియంత్రణ చేయగలుగుతారో మీ శరీరంలోని అన్ని భాగాలు కూడా బ్రహ్మాండమైనటువంటి ఆక్సిజన్ తీసుకొని హెల్దీగా తయారీ చాలా మంది ట్రై చేస్తారు ఉపాసం కొంతమంది ట్రై చేయాల బయట చూస్తూ ఉంటారు బయట చూస్తే కూడా వచ్చే రోజుల్లో కనీసం ఇక్కడ ఒళ్ళు మొక్కడానికి ఇబ్బంది పడి సిగ్గుపడే పరిస్థితిలో ఇంట్లో పోయినా రేపటి నుంచి ట్రై చేయమని చెప్పేసి ఉద్దేశం కూడా అదే కాబట్టి మనము భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యక్తం చేస్తున్నటువంటి మన బడ్జెట్ లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులుగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఈ ఖర్చును తగ్గించాల మినిమైజ్ చేసుకోవాలంటే ఒక సామాజిక బాధ్యత కింద సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కీప్ ఫిట్ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కాదు జస్ట్ స్పేస్ హాఫ్ అన్ అవర్ టు వన్ అవర్ ఎవరి డే అదే పెద్ద ఎత్తి మనం చాలా చోట్ల వెయిట్ చేసుకుంటున్నాం అరగంట